పశు సంక్రమిత వ్యాధుల దినోత్సవం సందర్భంగా గుంటూరు పశువుల ఆసుపత్రిలో వ్యాక్సినేషన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గుంటూరు శాసనసభ్యులు మొహమ్మద్ నసీర్కు జేడీ బొకేతో స్వాగతం పలికారు. ఎమ్మెల్యే రిబ్బన్ కట్ చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మూగజీవుల పట్ల జాలి, దయతో పాటు వాటికి రక్షణ కల్పించాలని అన్నారు. పెంపుడు జంతువులకు ఎప్పటికప్పుడు క్రమం తప్పకుండా తప్పనిసరిగా వ్యాక్సిన్ వేయించాలన్నారు. జంతువుల బారి నుండి వ్యాప్తి చెందే వ్యాధులకు రక్షణగా ఈ వ్యాక్సిన్ ఉపయోగకరంగా ఉంటుందని ఆయన అన్నారు. కార్యక్రమంలో పశుసంవర్ధక శాఖ జేడీతో పాటు ముఖ్య అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
పెట్ డాగ్ సంబంధించినటువంటి వ్యాక్సినేషన్ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దాదాపు గుంటూరు నగరంలో 5,000 పైచిలుకు పెట్ డాగ్స్ అంటే పెంపుడు కుక్కలు ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాటిని అన్నింటినీ కూడా డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి అధికారులు ఎప్పటికప్పుడు వ్యాక్సినేషన్ ప్రక్రియను ప్రజలకు, ముఖ్యంగా ఎవరైతే పెట్ డాగ్స్ పెంచుతా ఉన్నారో వాళ్ళందరికీ కూడా అవగాహన చేసేటువంటి కార్యక్రమాల్ని గతంలో కూడా చేపట్టడం జరిగింది. ఈ రోజు నుంచి ఇక్కడ పెద్ద ఎత్తున ఇప్పటికే వందలాది మందికి ఈ పెట్ డాగ్స్ సంబంధించినటువంటి వాళ్ళకి వ్యాక్సినేషన్ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ముందుగా ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మానవులతో పాటు సమానంగా ఈరోజు ఎంతో ఆప్యాయంగా పెంచుకునేటువంటి కుక్కల వలన ఎవరికి ఎటువంటి ఇబ్బంది రాకూడదు. ముఖ్యంగా వాళ్ళని జాగ్రత్తగా చూసుకునేటువంటి ఎవరైతే పెంచేటువంటి వాళ్ళందరూ కూడా రక్షణ కల్పించాలనే ఆలోచనతో ఈ జూనోసిస్ డే సందర్భంగా వ్యాక్సినేషన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రతి ఒక్క కుక్క కూడా ర్యాబీస్ ఇన్ఫెక్షన్ రాకుండా, వాటి కుక్క వల్ల రాకుండా ఈరోజు వ్యాక్సినేషన్ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. నిత్యం కూడా ఈ వ్యాక్సిన్ అందుబాటులో ఉంటుంది. ఎవరికి అవసరం వచ్చినా కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ వ్యాక్సిన్ని అందించేటువంటి కార్యక్రమం చేస్తారని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే కుక్కల్ని పెంచుతా ఉన్నారో వాళ్ళందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకొని ఏ టైం అయితే అలోకేట్ చేశారో అంటే మూడో నెల, నాలుగో నెల, ఈ 2 నెలలు కంపల్సరీ వ్యాక్సినేషన్ చేయించాలి. దాని తర్వాత ఎవ్రీ ఇయర్ దాన్ని కంటిన్యూ చేసేటువంటి కార్యక్రమం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పశు సంవర్ధక శాఖకు సంబంధించినటువంటి అధికారులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతాం.
ఈరోజు జూనోసిస్ డే కార్యక్రమం ఎంపీసీ క్యాంపస్ నందు ఆర్గనైజ్ చేయబడింది. ఇందుకు ముఖ్య అతిథిగా మన ఈస్ట్ గుంటూరు ఎమ్మెల్యే గారు నజీర్ అహ్మద్ గారు విచ్చేసి ఉన్నారు. ఈ కార్యక్రమం ముఖ్యంగా ఎందుకు ఆర్గనైజ్ చేయడం అనగా కుక్కల వల్ల కానీ పెంపుడు జంతువుల వల్ల కానీ ఎలాంటి వ్యాధులు మనుషులకు సోకకుండా వాటి గురించి అవేర్నెస్ తెలియజేయడం కోసమని ఇక్కడ అరేంజ్ చేశాము. పెంపుడు జంతువులు పెంచుకునే వాళ్ళు పీరియాడికల్గా వ్యాధి నిరోధక టీకాలు చేయించుకోవాలి మరియు మలమూత్రాలను పరీక్ష చేయించుకుంటూ అందులో ఉన్న పురుగులకు చికిత్స చేయించుకుంటూ ఉండాలి. జబ్బు పడిన జంతువులను దూరంగా ఉంచి వాటికి చికిత్స చేయించుకోవాలి.